వివిధ సందర్భాలలో పండుగలు, వ్రతాలు, నోములు, పూజలు, ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు ఇలాంటివన్నీ కూడా ప్రతిబింబిస్తూ ఉండగా భారతీయ సంప్రదాయాన్ని ప్రతిబింబించేటటువంటి ఉత్సవాలలో, పండుగలలో మనకు తెలిసి ఒక ఉగాది, ఒక దీపావళి, ఒక దసరా, అలాగే ఒక ఏడుకొండలవాడి బ్రహ్మోత్సవం, వాటితో పాటుగా చైత్రమాసం రామనవమి వసంతోత్సవం, ఆశ్వీజమాసం శరన్నవరాత్రి ఉత్సవం, ఇవి ఎంత ప్రాచుర్యం పొంది ఉన్నవో భాగ్యనగరంలో కోటాను కోట్ల మంది మీ అందరికీ కూడా ఇంత ఆత్మీయమైన కార్యక్రమం koti deepotsavam ఏ బ్రహ్మోత్సవానికి కూడా తరగకుండా, తగ్గు కాకుండా, తరుగు లేకుండా కోటాను కోట్ల మంది అశేష అసంఖ్యాక ప్రజానీకం మీ అందరి యొక్క ఆదరాభిమానాలతో ఒక పుష్కర కాలంగా కొనసాగుతున్న ఈ మహావ్రతం ఇలాగే కొనసాగాలి అని మనమంతా కూడా ప్రార్థిస్తూ, కార్తీక మాసంలో దీపారాధన ఎందుకు చెయ్యాలి, కార్తీక పురాణమే ఎందుకు చదవాలి, కార్తీక పురాణంలో ఏ విశేషాలు ఉన్నవి? ఈ రోజున అష్టమి కృష్ణపక్షం, కార్తీక పురాణంలో చదవవలసిన అధ్యాయం ఇరవై మూడవ అధ్యాయం, ఆ వృత్తాంతంలో ఏమున్నది, ఇవన్నీ కూడా చూద్దాం. ఏ పురాణాన్ని చూచినా కూడా సూత పౌరాణికుడు శౌనకాది మహర్షులకు బోధించినట్లుగా పురాణం ఆరంభం అవుతుంది. అందులో భాగంగానే కార్తీక పురాణం కూడా ఇలాగే ఆరంభం అవుతుంది. శౌనకాది మహర్షులకు సూతుడు చెప్పిన పురాణ కథనం పద్మపురాణంలోనివి, స్కంద పురాణంలోనివి అయిన వృత్తాంతాల సమాహారమే ఈ కార్తీక పురాణం. ఈ పురాణ ప్రకారంగా జనకునకు వశిష్ఠుడు చెప్పగా, అలాగే పార్వతీదేవికి పరమేశ్వరుడు బోధించగా, లక్ష్మీదేవికి శ్రీమన్నారాయణమూర్తి బోధించగా, నారదుడికి బ్రహ్మదేవుడు బోధించిన వృత్తాంతమే ఈ కార్తీక పురాణం. ఆత్మీయులారా, ఒక ప్రశ్న వేసి నా ప్రవచనం ఈ సాయంత్రం వేళ చేసేటటువంటి సంగోష్ఠిని ఆరంభిస్తాను. నేను సంధించే ప్రశ్న ఏమిటి అంటే, ఆలోచన చేయండి. లక్ష్మీదేవికి విష్ణువు బోధించాడు, పార్వతీదేవికి శివుడు బోధించాడు. మరి అటువంటప్పుడు బ్రహ్మదేవుడు సరస్వతీదేవికి బోధించాలి కదా. అలా కాకుండా నారదుడికి బోధించ